అనేది ఒక ప్రతిపాదన వచ్చింది. అది పన్నెండు గంటల ఇరవై నాలుగు గంటల నిరాహార దీక్ష అయితే ఐదు వందల మంది వస్తారు, నేనైతే పదిహేను మందిని తీసుకొస్తాను సచివతి అంటారు. మనం పన్నెండు గంటల నిరాహార దీక్ష చేద్దామా? నిరాహార దీక్ష చేసే పని అయితే ఐదు వందల నుంచి వెయ్యి మంది వరకు మనం ఖచ్చితంగా మొబిలైజ్ చేయాలి. అట్లా మనం నిరాహార దీక్ష చేద్దామా? దానికి కొద్దిగా వార్మింగ్ అప్, కాస్త హుషారు రావడానికి, ఊపు రావడానికి, ఒక వెయ్యి అయినా రెండు వేలైనా ఒక ఊపు రావడానికి ముందుగా మనం సిగ్నేచర్ క్యాంపెయిన్ చేద్దామా? సిగ్నేచర్ క్యాంపెయిన్ చేయాలని అంటే అందరికి ఎక్కాలి కదా. సెక్టర్ సెక్టర్కి చిన్న చిన్న మీటింగ్లు పెట్టుకుందాం. అందరినీ ఇక్కడికి రమ్మంటే ఎవరో ఒకరు స్కూటర్ మీద దించాలి, ఆటోలో రావాలి. స్టీల్ ప్లాంట్ కానీ దగ్గర దగ్గర కాదు కదా. అందుకని ఏ సెక్టర్కి ఆ సెక్టర్ మార్కెట్లు ఉంటున్నాయి కదా, ఆ మార్కెట్ దగ్గర కానీ స్కూల్ దగ్గర కానీ ఏదో ఒక సెంటర్ దగ్గర ఒక ఐదుగురితోటి పది మంది తోటి ఇరవై మంది తోటి చిన్న చిన్న గ్రూప్ మీటింగ్ చేసి కొంచెం మోటివేట్ చేసి అట్లా మొత్తం full signature campaign. Signature campaign plant ఇక్కడే కాకుండా ఈ క్వార్టర్స్లోనే కాకుండా బయట కూడా వాటిలో కూడి కూరమన్పాను ప్లాన్ చేద్దాం. అట్లా సిగ్నేచర్ క్యాంపెయిన్. అట్లాగే సత్యవతి వాళ్ళ ఏరియా దేశపాత్ర పాలెం అదంతా కూడా కాంట్రాక్ట్ ఎంప్లాయీసే కదా. అర్పకొండ దేశపాత్ర పాలెం కాంట్రాక్ట్ ఎంప్లాయీసే. కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ లో కూడా మహిళా సంఘంగా సిగ్నేచర్ క్యాంపెయిన్ చేద్దామా, లేదంటే డైరెక్ట్ గా నిరాహార దీక్ష వెళ్ళిపోదామా?
అంటే ఇక్కడ అంటే సిగ్నేచర్ క్యాంపింగ్ అనేది ఆల్మోస్ట్ ఎవరు రాకుండానే మనమే చేపించేయచ్చు కదా మేడం.
అటు అడ్రస్ చేశారు చేశారు మాట్లాడు మాట్లాడు.
అంటే సిగ్నేచర్ క్యాంపింగ్ బెటర్ అనిపిస్తుంది, ఎందుకంటే మనం ఒక్కడే కాదు మన ఫ్రెండ్స్ తో కూడా పెట్టించవచ్చు. ఇలా నిరాహార దీక్ష అంటే పిల్లలతో ఉంటారు కాబట్టి అందరూ ఉన్నా కొందరు పార్టిసిపేట్ చేయడం అవ్వదు కాబట్టి ఫస్ట్ ఇలా ట్రై చేద్దాం. ఇది అవ్వకపోతే అప్పుడు నెక్స్ట్ టైం చేస్తే బెటర్. ప్లాంట్ అంటే మన ప్లాంట్ ఒకటే కాదు, చాలా మంది దీని మీద డిపెండ్ అయ్యారు కదా. మేము కూడా ఒక సైన్ పెట్టడం వల్ల వైజాగ్ లో ప్లాంట్ ఉంటుంది ఇలా అని చెప్తే ఆల్మోస్ట్ అందరూ పెడతారు. ఎందుకంటే ప్లాంట్ మనం ఒక్క ఎంప్లాయే కాదు, మీరు కూడా చాలా మంది డిపెండ్ అయ్యారు. ఫ్రెండ్స్ కి ఎలా అయినా పెట్టచ్చు అని చెప్పారు.
అనుభవం లేని మన దగ్గర తీసుకొచ్చేస్తే ఇంటికి వచ్చే వరకు ప్రాణాలతో ఉంటారో లేదో భయపడిపోతున్నాం. చాలా ఇబ్బందిగా ఉంది. ఏ మాత్రం కొంచెం ఇవాళ కదా ట్రైనింగ్ ఇచ్చి కదా ఇంకోసారికి ట్రాన్స్ఫర్ చేయాల్సింది. ఏ ట్రైనింగ్ లేకుండా ఒకే రోజు అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ వేసారు. అది పరిస్థితి.
మన స్టీల్ ప్లాంట్ నిలబడాలంటే మనం అంతా కూడా కృషి చేయాలి. అందరం కూడా నిరాహార దీక్ష అంటే నిరాహార దీక్ష, లేకపోతే సంతకాల సేకరణ అంటే సంతకాల సేకరణ, ఏదైనా దేనికైనా ముందుండి మనం నడిపించి చెయ్యాలని కోరుకుంటున్నాం.
బ్యాటరీ ఫోర్లో జాబ్ చేస్తున్నానండి. అయితే జాబ్ ఎలా ఉంటుందంటే రేపు ఏ షిఫ్ట్ అనేది ఇదివరకంటే వన్ వీక్ అంతా ఒక షిఫ్ట్ అని ఉండేది. ఇప్పుడు ఆ షిఫ్ట్ సిస్టమ్ ఏం లేదండి. రాత్రి పదకొండున్నరకి ఇన్ఛార్జ్ మెసేజ్ పెడతాడండి, లేకపోతే రాత్రి తెల్లవారు ఐదు గంటలకు చెప్తాడు మీరు ఈ డ్యూటీకి రావాలి శేఖర్ గారు అని. ఆ డ్యూటీకి ఆయన వెళ్తారండి. జాబ్ ఎలా ఉందంటే అంటే రోజు కూలీలు ఉంటారు కదా, వాళ్ళు వెళ్ళి రోడ్డు మీద నించుంటే ఎవరొకరు అక్కడ పని ఉంది రావయ్యా అన్నట్టు ఇప్పుడు ప్లాంట్ ఉద్యోగం ఉందండి ప్రెసెంట్ అయితే. అలాగే జరుగుతుంది. జాబ్ కంప్లీట్ అయ్యేంత వరకు అది నాలుగు అవని ఐదు అవని వాళ్ళ ఇంటికి వచ్చే పరిస్థితి లేదు. వచ్చే వరకు ఎలా వస్తారని భయంతో కూడా మేము ఉంటున్నాం. మెంటల్గా ఆ ప్రెషర్ ఉంటుంది, ఫైనాన్షియల్ ప్రెషర్ అయితే మరీ ఎక్కువగా ఉంటుందండి. లాస్ట్ ఇయర్ అనే సెప్టెంబర్ నుంచి కూడా జీతాలు సరిగ్గా రావట్లేదు, పర్సంటేజ్ వైజ్గా ఇస్తున్నాడు. ఈ నెల అయితే మొన్న లాస్ట్ సండే ఫ్యామిలీస్తో కూర్చొని ధర్నా చేశారండి. మహా అయితే రెండు వందల మంది చేసుంటారు. ఆ రెండు వందల మంది చేసినందుకే మొత్తం ప్లాంట్లో ఉన్న వాళ్ళందరికీ జీతాలు ఆపేస్తున్నాం అని చెప్పి ఆపేశాడు. ఇంకో కారణం కూడా అయ్యి ఉండొచ్చండి, దసరా వస్తుంది కదా, బోనస్లు అడుగుతారేమో, బోనస్లు అడగద్దు బాబు, మాకు బోనస్లు వద్దు, మా జీతాలు అయ్యండి అని అడుక్కుంటారు, అలా చేద్దామని చెప్పి కూడా ఆలోచన అయ్యి ఉండొచ్చు. ఇది ఈ విధంగా సాగుతుంది. లేబర్లు అందరినీ తీసేశారు కదా, ఎక్కడో బీహార్ నుంచి ఒరిస్సా నుంచి ఐదు వేలకి నాలుగు వేలకి లేబర్ని తీసుకొచ్చారండి. వాళ్ళేమో సరిగ్గా భాష రాదు, అక్కడ పని రాదు, ఏ పని చేయాలో అర్థం కాదు, చచ్చిపోతున్నారంటండి లోపల సీనియర్ ఎంప్లాయీస్ అందరూ. అంటే సీనియర్లు అంటే ఇప్పుడు మా వారు మధ్య వయసులు అండి, ఒక పది సంవత్సరాల సర్వీస్ ఉంది ఆయనకి. ఇప్పుడు వీళ్ళ వాళ్ళతో చెప్పలేకపోతున్నారు, చేస్తే చెప్తే వాళ్ళు వినట్లేదట, చేయడానికి కూడా సహకరించట్లేదట. ఇంకా నిర్వాసిత కాలనీలోనైతే చాలా మంది ఉండేవారండి ఆ రెంట్లకి, ఎక్కడికక్కడ ఖాళీలు అయిపోతున్నాయండి. ఎప్పుడు కాంట్రాక్ట్ లేబర్ని తీసేశారు, చాలా మందిని తీసేశారు. ఆరు కార్డులు ఉన్న వాళ్ళు ఎనిమిది వేల మంది ఆరు కార్డులు ఉంటే ఎవరికి కూడా జాబ్స్ లేవు సరికదా, ఉన్న జాబ్లు కూడా ఎప్పుడు ఊడిపోతాయన్న భయంతో వాళ్ళు కాంట్రాక్ట్ వర్కర్స్ మేము యాజిటేషన్లోకి వస్తే మా జాబ్స్ ఉన్నాయి కూడా పోతాయేమో, జీతాలు ఎలాగూ రావట్లేదు, కనీసం ఉన్న ఉద్యోగమైనా ఉంటుందో లేదని భయంతో యాజిటేషన్కి రాలేకపోతున్నాం అని నిన్న ఒక కాంట్రాక్ట్ లేబర్ చెప్తున్నారండి. ఈ దసరా కట్నం అడగడానికి ఇంటి ముందుకు వచ్చారు, వాళ్ళు చెప్తున్నారనమాట. ఈ విధంగా ఉంది కాబట్టి మనందరూ సమైక్యంగా పోరాడి సంతకాలు సేకరణ చేస్తామా లేకపోతే నిరాహార దీక్ష కూర్చుంటామా అనేది గట్టిగా నిలబడితే ఒక్క మనమే కాదండి, మన ద్వారా ప్రత్యక్షంగా పరోక్షంగా కూడా చాలా ఉద్యోగాలు ఉపాధి కల్పన జరుగుతుంది స్టీల్ ప్లాంట్ వల్ల. ఇలాంటి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా ఆపుకోవాలని.
ఏదైనా వస్తువు ఐదు వేలతో పట్టుకుంటేనే పట్టుకోగలం, అదే ఒక వేలుతో పట్టుకోలేం కదా. అలాగే ఒక మనిషి చేసి లేదంటే కొంతమంది చేస్తే ఇది అవ్వదు, అందరూ కలిసి చేస్తేనే ఇది అవుతుంది. సో ఒక రోజు చేసిన పని కాదు, ఒక రోజు చేస్తే మనకేమి ఇచ్చిర్రు ఇది మనం రోజు పోరాడుతూనే ఉండాలి. ఇప్పుడు మగవాళ్ళు ఉన్నారు, వాళ్ళు డ్యూటీకి వెళ్ళొచ్చి అక్కడ మీటింగ్ దగ్గర కూర్చునేవారు. అలా కూర్చొని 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 ఇంకా వాళ్ళకి కూడా వస్తుంది ఒక వచ్చి ఇంకా వాళ్ళు కూడా కూర్చోవడం మానేశారు. సో మనం వాళ్ళతో పాటు మనం కూడా వెళ్ళి కూర్చోవాలి. టైం వచ్చింది, ఇంకా ఇంత ఇది దాటిపోతే ఇంక మన మన ప్లాంట్ మనది కాదు. అంటే కొంతవరకు మనం వెయిట్ చేసాము, ఇంక మనం వెయిట్ చేయలేము. కనీసం ఫ్యామిలీకి ఒక్కరు చొప్పునైనా మనం వెళ్ళి కనీసం ఇన్ని రోజులను పెట్టుకొని మనం కూడా కూర్చోవాలి. అబ్బ ఆడవా మగవాళ్ళతో సమానంగా ఆడవాళ్ళు కూడా కూర్చొని మన ప్లాంట్ని మనం దక్కించుకోవాలి. ఎందుకంటే ఫ్యూచర్లో మన పిల్లల భవిష్యత్తు ఎలా ఉంటుందో మనకు తెలియదు. ఎందుకంటే ఇప్పుడే దారుణంగా ఉంది. ఇప్పుడు పదో తారీఖు వస్తుంది, ఇప్పటికి వచ్చి జీతాలు ఇవ్వకపోతే పిల్లలకి ఏం పెట్టి పోషిస్తాం?
కళ్ళమటి నీళ్ళు మనకు కాదు రావాల్సింది, వాడికి రప్పించాలా? వాడికి రప్పించాలా, మనకు కాదు కళ్ళ నీళ్ళు రావాల్సింది.
ఆవేశంగా మాట్లాడుతూ ఆ తర్వాత ఏమో ఏంటంటే ఫస్ట్ లో ఏమనుకునేవారంటే, ఆ అందరూ చెప్తా ఉంటారు ఏం కాదు అంతా సెటిల్ అయిపోతుంది అని అప్పుడు వచ్చేవారు కాదు. ఇప్పుడేమనుకుంటున్నారంటే అందరూ అంతా అయిపోయింది, ఇప్పుడు వచ్చే ప్రయోజనం, ఇప్పుడు వచ్చినా ఒకటే రాకపోయినా ఒకటే అని అనుకుంటున్నారేమో బహుశా. ఎందుకంటే చాలా మంది కూడా ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా అందరూ విష్ అండ్ విల్గా వచ్చేవాళ్ళు చాలా తక్కువ మంది అనుకుంటున్నాను. అంటే ఇప్పుడు కొత్తగా వచ్చేవాళ్ళు ఏదో రావాల్సింది అన్నట్టు బలవంతంగా వచ్చినట్టు వస్తారు.
దానికి ముందు మన సెక్టర్లోని ఏంటంటే మన క్లస్టర్లోని ఒక మీటింగ్ లాగా వేసి ఒక నాలుగైదు బెంచ్ ఇచ్చామనుకోండి, ఒక్కొక్కరికి ఒక్కొక్క పేపర్ పెట్టి ఇచ్చామనుకోండి, ఆ బ్లాక్ వరకు వాళ్ళు చేయిస్తారు కదా. మీటింగ్ అయిపోయాక వాళ్ళు చేయిస్తారు కదా, మీ బ్లాక్ వరకు చేయించండి అమ్మా అంటే చేయిస్తారు. సో అలాగే మనం ఎన్ని మీటింగ్స్ పెట్టగలం? ఇప్పుడు సెక్టర్ ఫైవ్ ఉందనుకోండి, ఎన్ని క్లస్టర్లు అంటే పదకొండు క్లస్టర్లు. అవి పదకొండు క్లస్టర్లో మనం ఉన్నామా లేదా అనే తర్వాత విషయం. మనం ఉన్న క్లస్టర్లో లేదంటే మనం ఆపోజిట్ క్లస్టర్లో కూర్చోబెట్టి మాట్లాడి మనం సంతకాలు పెట్టించగలం కదా. అలాగే ఎన్ని మీటింగ్స్ పెట్టించగలం సెక్టర్లో?
మేడం సంతకాలే కాదు మేడం, అసలు కొంతమందికి అసలు ఏం జరుగుతుందో ఏంటో తెలియదు.
అందుకే మనం చెప్తాం, మనం మీటింగ్స్ పెట్టమని. అందుకే
మనందరూ ఒక అంటే ఒక ట్వంటీ మెంబర్స్
ఇప్పుడు మీరు ఏ సెక్టరు, మీరు ఏ సెక్టర్ ఫైవ్లో అనుకో, మీ బ్లాక్ కాకుండా రెండు మూడు బ్లాక్లకు చెప్పి పలానా టైం చెప్పి కూర్చుందాం రండి ఒక అరగంట అంటే వస్తారు కదా.
ఫైవ్ మేడం.
అప్పుడు మన విషయాలు చెప్తాం కదా, చెప్పాక వాళ్ళు రియలైజ్ అయ్యి ఆ సంతకాల క్యాంపెయిన్లో వాళ్ళు పాల్గొంటారు, వాళ్ళు కూడా మాట్లాడతారు.
అప్పుడు మనం చెప్తాం, వాళ్ళు కూడా మాట్లాడతారు. అమ్మగారు మాట్లాడారు, అనుభవం లేకుండా ఏం మాట్లాడేది?
అలాగే ముందు మన గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటే మనం ఏ పిలుపు ఇచ్చినా కూడా వాళ్ళు రెస్పాండ్ అవుతారు. అసలు విషయమే తెలియకుండా రెస్పాండ్ అవ్వమంటే అవ్వరు కదా.
అందుకని మనం ముందు ప్రయారిటీ దానికి ఇచ్చాం. అలాగే మీరు మీ సెక్టర్లో ఎన్ని పెట్టగలరు, ఐదు పెడతారో ఆరు పెడతారో అలా చెప్పారనుకోండి, మీ డేట్స్ని బట్టి అది ప్లాన్ చేస్తాం మేము కూడా. సెంటర్ కమిటీ ఉంది కదా ఇక్కడ, కమిటీ అనేది ప్లాన్ చేసి అప్పుడు ఇవన్నీ ప్రాసెస్లోకి పెడదాం. ఎప్పుడైతే మీటింగ్ పెడతామో అక్కడ తర్వాత ముందు ఆ పేపర్స్ మనం ఇచ్చేస్తాం, వాళ్ళు పెట్టేసి మళ్ళీ రిటర్న్ మనకి చేయండి.
యాక్చువల్గా ఈ కార్యక్రమం పెట్టిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రేపు మన స్టీల్ ప్లాంట్ తరఫున పెద్ద ఎత్తున బహిరంగ సభ అనేది గాజువాకలో జరుగుతుంది. దాదాపు అందరికీ మెసేజ్ వెళ్ళిపోయింది. ఎందుకంటే ఇదివరకు లాగా పాంప్లెట్ వేసి ఇవ్వటం ఇదంతా కూడా కొంచెం కష్టకరంగా ఉంటుంది. ఈరోజు ప్రతి ఒక్కళ్ళు మనం వాట్సాప్ని యూజ్ చేస్తున్నాం. మా ప్రతి కార్యక్రమం కూడా మేము వాట్సాప్ ద్వారా అన్ని రోజులకి తెలియజేస్తున్నాం. అంటే వీళ్ళలో చాలామంది యూట్యూబర్స్ కూడా ఉన్నారు. మనం అందరం అన్ని పనులు చేయలేము. ఇప్పుడు మోహిని ఉన్నారు, పాపతో రావడం కష్టం. అక్కడే చెప్తున్నా, పాప బాబు ఇద్దరు ఉన్నారు, నేను చెప్తున్నా. పావని పావని మోహిని మర్చిపోయా,
మోహిని మర్చిపోవట్లేదు మీరు.
పావని ఉన్నారు, అంబిక ఉన్నారు. వీళ్ళు కొంచెం యాక్టివ్గా ఉన్న పర్సన్స్, నవ్య, వీళ్ళందరూ యాక్టివ్గా ఉన్న పర్సన్స్ రాగలరు, ఎక్కడికైనా వెళ్ళగలరు, వెహికల్ కూడా నడవగలరు. వెళ్ళలేని వాళ్ళు మనలో చదువుకున్న వాళ్ళు ఏం చేయాలి? ఈ ప్రచారాన్ని భారీ ఎత్తున ప్రచారం చేయాలి. అంటే ఇప్పుడు యూట్యూబ్లో అందరూ చూస్తున్నాం, యూట్యూబ్లో కానీ ప్రతి మనకి ఒక మనం టెన్ నెంబర్స్ మనం చేస్తే వాళ్ళలో ఒక్కళ్ళు వచ్చినా కూడా మనం సక్సెస్ అయినట్టే. ఎందుకంటే ఇప్పుడు ప్రతిదీ కూడా బయటికి వచ్చి పేపర్ చదివి మనం ఒక పాంప్లెట్ ఇచ్చినా కూడా పైన హెడ్డింగ్ చూస్తున్నాం, వదిలేస్తున్నాం. అదే ఒక మెసేజ్ వచ్చిందనుకోండి మనం దాన్ని చూస్తున్నాం. ఒక రీల్ వచ్చిందనుకోండి దాన్ని గంట గంటలో దానికి టైం స్పెండ్ చేస్తున్నాం. అంటే మీరు అందరూ బయటకు వచ్చి మేము బయటకు వచ్చి చేయాలని అనుకోవద్దు. మా దగ్గర నుంచి ఐద్వాగా అంటే AIDWA కానీ యూనియన్గా కానీ ఏదైనా ఒక మెసేజ్ మీ దగ్గరకు వచ్చిందంటే దాన్ని మీరు ఒక టెన్ నెంబర్స్ని కంపల్సరీ ఫార్వర్డ్ చేయండి. చేసినప్పుడు కనీసం ఫార్వర్డ్ చేసిన వాళ్ళు కొంతమంది వచ్చినా కూడా మన ప్రోగ్రామ్ ఏదైనా సక్సెస్ అయినట్టే. ఈ రోజు దీనికోసం చాలా రోజుల నుంచి కష్టపడి అందరికీ మెసేజ్ ఫార్వర్డ్ చేస్తున్నాం. ఈ రోజు ఎక్కువ ఇక్కడ నేర్చుకోవడానికి వచ్చిన స్టూడెంట్స్ ఎక్కువ మంది ఉన్నారు. ఆ ఆంటీ గారు ప్రతి దానికి వస్తారు, క్యాండిల్ ర్యాలీకి కూడా వచ్చారు, చూసారు కదా ఆంటీ గారు వచ్చారు. తనకి ఈ వయసులో రెస్ట్ తీసుకోవచ్చు, కానీ మన పోరాటం మీద అభిమానంతో మనం ఎక్కడ మీటింగ్ పెట్టినా కూడా వస్తారు. తను ఇంట్లో రెస్ట్ తీసుకునే ఏజ్, కానీ మనం రెస్ట్ తీసుకునే ఏజ్లో లేకపోయినా మనం ఏంటంటే ఏం వెళ్తాంలే. కానీ ఇదే విషయం మేము ఇక్కడ అంటే నేను అంటే ఎందుకు చెప్తున్నాను అంటే మన వే ఆఫ్ యాటిట్యూడ్ ఎలా ఉంటుందంటే ఎంటర్టైన్మెంట్, యూత్ ఎక్కువ ఎంటర్టైన్మెంట్ వద్దని నేను అన్నాను, కానీ ఇది కూడా మనకు అవసరమే.
స్టీల్ ప్లాంట్ని ఇప్పటికే మనం మాట్లాడుకున్నాము. ఆ సందర్భంగా రేపు సాయంత్రం ఐదు గంటలకి కొత్త గాజువాక పెట్రోల్ బంక్ నుంచి పాత గాజు వరకు ర్యాలీ ఉంది. అక్కడే బహిరంగ సభ కూడా, అది కూడా సిపిఎం పార్టీ వాళ్ళు నిర్వహిస్తున్నారు, ప్లాంట్ అని ప్రైవేటీకరణ చెయ్యొద్దు అని చెప్పి. సో సాయంత్రం కాబట్టి కుటుంబాలతో పాల్గొవాలని చెప్పి మా విజ్ఞప్తి.
అందరూ పాల్గొనాలి.
ఎవరు ఏమీ చేయలేరు, ప్లాంట్ అక్కడే ఉంటుంది, మన జీవితాలు కూడా క్షేమంగా ఉంటాయి. ఓకేనా? అది మన చేతుల్లో ఉంది, దానికి మనం అంతా సిద్ధం కావాలి. వందల వేల సంఖ్యలో సిగ్నేచర్స్ కలెక్ట్ చేయాలి. ఓకే.
ఈ సమావేశాన్ని ఇంతటితో ముగిస్తుంది.
మరిన్ని విశాఖ ఉక్కు RINL వార్తల కోసం మన vizagsteel family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.